హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చిన రెసిపీ ఏంటంటే గ్రీన్ చికెన్ బిర్యానీ. ఈ గ్రీన్ చికెన్ బిర్యానీ ఎలా చేయాలో పొడి పొడిగా, అలాగే చికెన్ మంచిగా కుక్ అయ్యేటట్టు ఎట్లా చేయాలో చూపిస్తా. మస్తు టేస్ట్ ఉంటుంది, అట్లనే హెల్దీ కూడా. ఎందుకంటే దీంట్లో వాడేటివన్నీ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, అంటే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఎక్కువ వేసి చేసుకుంటాం, అందుకని చాలా హెల్దీ. సో ఇట్లా ట్రై చేయాలి ఎప్పుడన్నా. బాగా స్పైసీగా కూడా ఏముండదు, తిన్నా మంచిగానే ఉంటుంది. లైట్గా స్పైసీగా రైతా కాంబినేషన్లో తింటే మంచిగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అట్లనే నా ఛానల్ లింక్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా కావాల్సిన పదార్థాలు ఇట్లా ఒక 10 నుండి 12 పచ్చిమిర్చి అయితే తీసుకోండి. నేను కేజీ రైస్ కేజీ చికెన్కి చేస్తున్నా. సో వాటికైతే ఇట్లా గుప్పెడు పుదీనా, అట్లనే గుప్పెడు కొత్తిమీర, ఒక 2 పెద్ద సైజ్ ఆనియన్స్ ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోండి సన్నగా పొడవుగా. ఆ తర్వాత ఇట్లా ఒక కేజీ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి నానబెట్టుకోండి. ఒక 2-3 టైమ్స్ కడిగి నానబెట్టుకుంటే మంచిగా రైస్ నానితే మంచిగా కుక్ అవుతాయి. అందుకని రైస్ని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కేజీ చికెన్ ఇట్లా కడుక్కొని ఇట్లా పెద్ద పీసెస్ లాగా కొట్టించి తీసుకోండి, అప్పుడే బిర్యానీలోకి బాగుంటాయి. ఆ తర్వాత ఇట్లా ఒక కప్పు దాకా పెరుగుని తీసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను బిర్యానీ మసాలా, కావాల్సినంత సాల్ట్ తీసుకోండి. ఆ తర్వాత ఇట్లా ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అట్లనే పుదీనా, కొత్తిమీరను వేసుకొని దీన్ని వాటర్ ఏమి వేయకుండా పేస్ట్ అనేది చేసుకోవాలి. ఇట్లా మెత్తటి పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. చికెన్ని మ్యారినేట్ చేసుకోవడానికి మనం దీనిలోకి తయారు చేసి పెట్టుకున్నాం కదా ఆ పేస్ట్ని మాత్రమే వాడతాం. ఎక్స్ట్రా స్పైసీనెస్ కోసం కారం మాత్రం వాడొద్దు. ఇట్లా పేస్ట్ని వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల దాకా సాల్ట్ని వేసుకోండి. సరిపోతే చెక్ చేసుకొని వేసుకోండి. తర్వాత నాకైతే సరిపోయింది. తర్వాత 2 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. అలాగే మనం బిర్యానీ మసాలాను కూడా వేసుకోవాలి. దీంట్లోనే వేసుకొని మంచిగా ఈ పేస్ట్ అలాగే మసాలా కూడా ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి, పీసెస్కి పట్టే విధంగా. దీన్ని ఎక్కువసేపు నాననవసరం లేదు, ఒక 10 to 15 minutes వరకు పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. అప్పటి వరకు ఈ పచ్చిమిర్చి పేస్ట్ మసాలాలన్నీ చికెన్ ముక్కలకి మంచిగా పట్టుకుంటాయి. తర్వాత ఒక 2-3 మినిట్స్ తర్వాత పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. ఇట్లా పెరుగును కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఆ తర్వాత మనం బిర్యానీ చేసుకోవడానికి దేంట్లోనైతే దమ్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెనే పెట్టుకోవాలి. ఆ గిన్నె వేడైన తర్వాత ఒక 2 పావుల దాకా నూనెను వేసుకోవాలి. ఈ నూనెనే బిర్యానీ అంతకు సరిపోతుంది. సో నూనె వేడైన తర్వాత ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో నుంచి కొన్ని అంటే కొన్ని బ్రౌన్ ఆనియన్స్ తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇవి లాస్ట్లో మనం దమ్ చేస్తున్నప్పుడు వేసుకోవడానికి. ఆ తర్వాత ఈ ఆనియన్స్లో మనం ఇప్పుడు పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మీకు ఇష్టం ఉంటే చికెన్లో మ్యారినేట్ చేసుకుంటున్నప్పుడే పసుపును యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మంచిగా ఉంటుందని కలర్ ఇట్లా పోపులో వేస్తున్నా. తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ వేసి మంచిగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. దీంట్లో ఎక్స్ట్రా వాటర్ ఏమైనా అవసరం లేదు. దీంట్లో వేసిన పెరుగు అలాగే పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది కదా, ఆ వాటర్తో మాత్రమే ఈ చికెన్ ఉడుకుతుంది. సో వాటర్ ఏం యాడ్ చేయని అవసరం లేదు. ఇప్పుడైతే దీనికి ప్యారలల్గా మనం రైస్ని కూడా కుక్ చేసుకోవడానికి ఇట్లా గిన్నెలో ఫుల్గా వాటర్ తీసుకోవాలి. వాటర్లో మనం దీంట్లోకి బిర్యానీ ఆకు, అలాగే సాజీరా, ఒక 4 ఇలాచి, ఒక 2 చెక్క ముక్కలు, అట్లనే ఈ వాటర్లోకి కావాల్సిన సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. ఏం కంగారు పడొద్దు, అంత సాల్ట్ పడుతుంది. సాల్ట్ చూసుకుంటే మనకు సాల్టీగా ఉండాలి వాటర్ అనేవి. తర్వాత కొంచెం ఆయిల్, అలాగే కొద్దిగా కసూరి మేతి, ఒక 4 అంటే 4 లవంగాలు వేసుకొని అట్లనే రైస్ మంచిగా కావడానికి నిమ్మరసం అనేది పిండుకోవాలి. ఒక హాఫ్ చెక్క దాకా నిమ్మరసం పిండుకుంటే పొడి పొడిగా వస్తుంది రైస్ అనేది. ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు చికెన్ అనేది కుక్ అవుతుంది. ఈ చికెన్ ఉడుకుతున్నప్పుడు కొద్దిగా గ్రేవీని తీసి పక్కకు పెట్టుకోండి, ఒక 2 స్పూన్ల దాకా. అది లాస్ట్లో యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత ఇట్లా చికెన్ అనేది మొత్తం దగ్గరగా ఉడకాలన్నమాట. ఇట్లా గ్రేవీ అంతా థిక్ అయిపోవాలి, అప్పుడే చికెన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. చూసిర్రా, అంత మెత్తగా కుక్ అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్లో ఉడికిపోతుంది. ఈలోపు వాటర్ కూడా బాయిల్ అయిపోయాయి కదా. ఇప్పుడు రైస్ అనేది యాడ్ చేసుకుందాం. వాటర్ని తీసేసుకొని ఇప్పుడే సాల్ట్ని చెక్ చేసుకొని వేసుకోండి, సరిపోకపోతే, లేదంటే రైస్ అనేది చప్పగా ఉంటుంది. సో ఇట్లా రైస్ వేసుకొని మనం అన్నం పలుకుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇట్లా చూసిర్రా, ఇట్లా అయితే సరిపోతుంది. ఎందుకంటే మన చికెన్లో గ్రేవీ ఉంది కదా, అప్పుడు మెత్తగా అయిపోతుంది అడుగున రైస్. సో అందుకని ఒక 80% దాకా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా స్టవ్ ఆఫ్ చేసుకొని, మన చికెన్లో గ్రేవీ ఉంది కదా, సో అందుకనే 80% దాకా కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం కుక్ చేసుకున్న రైస్ని ఇట్లా స్ట్రెయినర్ సహాయంతో రైస్లోని వాటర్ అంతా స్ట్రెయిన్ చేసుకుంటూ ఈ చికెన్ పైకి మన రైస్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. ఇట్లా ఒక్కొక్క లేయర్గా రైస్ అంతటిని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, అలాగే మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత పుదీనా ఉంటే పుదీనాను కూడా వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా నెయ్యిని కూడా ఇట్లా వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ అనేది బిర్యానీకి బాగుంటుంది. ఆ తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా బిర్యానీ గ్రేవీ, దాన్ని కూడా ఇట్లా రైస్ పైన వేసుకోండి. ఒకవేళ మీకు రైస్ పలుకుగా అనిపిస్తే కొన్ని వాటర్ని కూడా వేసుకోండి. ఇప్పుడే నాకేం అవసరం లేదు. సో ఇట్లా ఎయిర్ అనేది బయటికి పోకుండా ప్లేట్ అనేది మూత పెట్టుకొని దానిపైన ఒక బరువు పెట్టుకొని ఒక 10 మినిట్స్ దమ్ చేసుకుంటే మన బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇట్లా ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మన బిర్యానీ అనేది మంచిగా దమ్ అయిపోయింది. చూసిర్రా ఇట్లా పొగలు వస్తున్నాయో? ఇట్లా పొగలు వస్తే మన బిర్యానీ అనేది దమ్ అయిపోయినట్టే గుర్తుపెట్టుకోండి. ఇట్లా చూసిర్రా ఎంత మంచిగా ఉన్నదో? రైస్ కూడా పుల్లలు పుల్లలుగా, చికెన్ కూడా మంచిగా బాయిల్ అయ్యి అలాగే ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాలి మీరు కూడా. ఇట్లా టేస్ట్ చేసిల్లనుకో జన్మలో మర్చిపోరు టేస్ట్ అనేది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నా వీడియోకి లైక్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ మందికి రీచ్ వెళ్తుంది. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.